అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడాలంటే ఈ పరిహారం తప్పకుండా చేయండి. అప్పు చేసి పప్పు కూడా సామెత మనకు తెలిసిందే. అప్పులు చేసి విపరీతమైన కష్టాలను పడుతుంటారు. అప్పు తీర్చలేక అష్ట కష్టాలు పడుతుంటారు. అప్పు తీర్చడానికి ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెడుతుంటారు. వాటిని విడిపించుకోలేక మరింత అప్పులు ఊబిలో ఇరుక్కొని పోతుంటారు. హిందూ శాస్త్రంలో అన్ని సమస్యలకు పరిష్కారం ఉంది. ఈ అప్పుల బాధ పోవాలంటే కూడా పండితులు పరిహారం చెప్పారు. ఈ అప్పులు తీరాలంటే పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుణ విచోన అంటే రుణ విచ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం అంటే చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. మంగళవారం రోజు మాత్రమే రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం చేస్తే, మంగళవారం అంటే అంగారకుడికి చాలా ఇష్టం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఈ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. స్నానం చేసి నీళ్ళలో ఎర్రని కుంకుమ, ఎర్రని కందులు కలుపుకోవాలి. ఈ నీళ్లతో స్నానం చేయాలి. తరువాత ఎర్రని వస్త్రాలు ధరించాలి. అంగారకుడికి ఎరుపు వస్త్రాలంటే చాలా ఇష్టం. ఎర్రని కుంకుమని నుదుట ధరించాలి. దక్షిణం వైపు తిరిగి అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయాలి. ఎర్రని గిన్నెలో కందులు వేసుకోవాలి. దానిపై ఎర్రని పుష్పాన్ని పెట్టి ఈ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. ముందుగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాననం పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే ఏకదంత ముహాస్మహే అనే మంత్రాన్ని పాటించాలి. అనే మంత్రాన్ని పాటించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత దీపాన్ని వెలిగించుకొని అగరబత్తులు వెలిగించుకొని పూజ చేయాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇక నైవేద్యం పెట్టిన తర్వాత కింద ఉన్న ఈ అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయాలి. స్కంద ఉవాచ రుణగ్రస్త నారాయణవంతు రుణముక్తి కథం భవేతు. బ్రహ్మోవాచ వృక్షుంహ సర్వకానం హితార్థిం హితాకామదం. హాస్యశ్రీ అంగారక స్తోత్ర మహామంత్రస్య గౌతమ ఋషి అను సృష్టి ఛందః అంగారకో దేవత మమ రుణ విమోచనార్థే జపే వినియోగః. ధ్యానం రక్తమాల్యంబరధర శూలాశక్తి గాదాధర చతుర్భుజో మేషఘాతో వరదార్చ దారుస్థ మంగళో భూమిపుత్రర్చ రుణాహర్ద ధనప్రదథ స్థిరాస్తనో మహంకాయో సర్వకామఫలప్రద లోహితో లోహితాక్ష సమాఘానం కృపాకార ధరాత్మజ కుజో భౌమో భూమిజో భూమినందః అంగారకో యమర్చవః సర్వరోగాహరణక. ఇక సృష్టేకర్త చ హర్త చ సర్వదేవైశ్చ పూజిత ఏకాత్మి కుజనామని నిత్యం యః ప్రయాత పరేత్ రుణనా జయతే తస్య ధ్యానం ప్రో ప్రాప్నోత్యస్య. పైన ఉన్న ఈ స్తోత్రాన్ని మొత్తం ఇరవై ఒక్కసార్లు పారాయణం చేయాలి. ఇరవై ఒక్క పూలను తీసుకొని ఒక్కో పువ్వును సమర్పిస్తూ అంగారకుడికి సమర్పించాలి. పూలను స్మరిస్తున్నప్పుడు ఇరవై ఒక్క అంగారక నామాలను పాటించాలి. ఓం మంగళాకాయ నమః, ఓం భూమిపుత్రాయ నమః, ఓం రుణహస్తాయ నమః, ఓం ధనప్రదాయ నమః, ఓం స్థిరాసాయ నమః, ఓం మహాకాయ నమః, ఓం సర్వకామఫలప్రదాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం లోహితాక్షాయ నమః, ఓం సమగాయ కృపకాయ నమః, ఓం ధర్మాత్మజాయ నమః, ఓం కుజాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం భూమిజాయ నమః, ఓం భూమినందాయ నమః, ఓం అంగారాయక నమః, ఓం అంగారాయక నమః, ఓం యమాయ నమః, ఓం సర్వ రోగ గాపకారాయ నమః, ఓం స్రష్టే నమః, ఓం కర్షే నమః, ఓం హర్షే నమః, ఓం సర్వదేవ పూజితాయ నమః. ఈ ఇరవై ఒక్క నామాలను చదివి పూలను సమర్పణ చేసుకోవాలి. తర్వాత బెల్లం పాకాన్ని ప్రసాదంగా తీసుకుంటే పరిహారం పూర్తయినట్టే. అయితే ఇరవై ఒక్క రోజుల్లో మీరు ఎదుర్కొన్న సమస్య నుంచి బయటపడతారు. ఒకవేళ పడకపోతే నలభై ఒక్క రోజుల పాటు ఈ పరిహారం చేస్తే తప్పక ఫలితం ఉంటుంది.